ఇక రెండో session green mobility twenty forty seven పేరుతో మంత్రి పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో జరిగింది. రెండు వేల నలభై ఏడు నాటికల్లా నెట్ జీరో పొల్యూషన్ తెలంగాణగా మార్చాలనుకుంటోంది ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఆరు నాటికి గంటకు వంద టెరావాట్స్ ఉన్న విద్యుత్ డిమాండ్ రెండు వేల నలభై ఏడు నాటికి ఏడు వందల ఎనభై టెరావాట్స్కు చేరుతుందని ఒక అంచనా. దీంతో రెండు వేల నలభై ఏడు నాటికి తొంభై శాతం పునరుత్పాదక శక్తి, మిగిలిన పది శాతానికి clean thermal, carbon capture utilization and storage, smart గ్రిడ్లు, green hydrogen, అధునాతన స్టోరేజ్ వ్యవస్థల ఏర్పాటు, సౌర, పవన, ఫ్లోటింగ్ సోలార్ అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. వ్యర్థాలను సంపదగా మార్చే పద్ధతి తీసుకురావడం ద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి సర్క్యులర్ మీథేన్ న్యాచురల్ వేస్ట్ ఎకానమీగా తెలంగాణను మారుస్తామంది ప్రభుత్వం. జీహెచ్ఎంసీలో వ్యర్థాల నుంచి రెండు వందల మెగావాట్ల ఇంధనం తయారు చేసే ప్రాజెక్టులు ఏర్పాటు చేయబోతోంది తెలంగాణ గవర్నమెంట్.